నమస్కారం. భారతదేశ ఉక్కులాంటి సైనిక శక్తిని, సార్వభౌమత్వాన్ని ప్రశ్నిస్తూ అమెరికా నుండి ఒక కొత్త అసత్య ప్రచారం యొక్క దుశ్శబ్దం వినిపిస్తోంది. 5 ఏళ్ల క్రితం 2020లో గాల్వాన్ లోయలో చైనా దురాక్రమణను ధైర్యంగా ఎదుర్కొని ప్రాణత్యాగం చేసిన మన వీర సైనికులను అవమానిస్తూ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పార్టీకి చెందిన ఒక ప్రముఖ సెనేటర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చాయి. ఈ ఆరోపణలో నిజమెంత? భారతదేశ ఎదుగుదలను చూసి ఓర్వలేని ట్రంప్ పరిపాలన యొక్క కొత్త రాజకీయ వ్యూహమా ఇది? సత్యమేంటో వివరంగా పరిశీలిద్దాం. రిపబ్లికన్ పార్టీ సెనేటర్ బిల్ హ్యాగర్టీ ఈ విచిత్రమైన ఆరోపణ చేశారు. 2020 గాల్వాన్ ఘర్షణలో చైనా విద్యుదయస్కాంత ఆయుధాన్ని ఉపయోగించి భారత సైనికులను అక్షరాలా కరిగించి వేసిందని ఆయన వాదన. కాని ఇది ఒక పచ్చి అబద్ధమని 5 ఏళ్ల క్రితమే భారతదేశం ఆధారాలతో సహా ప్రపంచానికి తెలియజేసింది. నవంబర్ 2020లోనే భారత సైన్యం అధికారికంగా ఈ వార్తను ఆధారరహితమైనది మరియు నకిలీది అని కొట్టిపారేసింది. గుర్తుంచుకోండి, వీరమరణం పొందిన కల్నల్ సంతోష్ బాబుతో సహా మన ప్రతి వీరజవాను భౌతిక కాయాన్ని త్రివర్ణ పతాకంలో చుట్టి పూర్తి సైనిక లాంఛనాలతో వారి కుటుంబాలకు అప్పగించిన దేశం మనది. అలాంటప్పుడు సైనికులను కరిగించి వేశారు అనే క్రూరమైన, అసంబద్ధమైన వాదనను ఎలా నమ్మగలం? శాస్త్రీయంగా కూడా ఇది అసాధ్యం. ఒక మానవ శరీరాన్ని కరిగించేంత శక్తివంతమైన ఆయుధాన్ని పనిచేయించడానికి ఊహకందని శక్తి అవసరం. హిమాలయాలలోని అతి శీతల వాతావరణంలో అంత ఎత్తులో అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం కేవలం కల్పన మాత్రమే. అయితే అధ్యక్షుడు ట్రంప్ పార్టీకి చెందిన సెనేటర్ ఈ పాత అబద్ధాన్ని ఇప్పుడు మళ్లీ ఎందుకు ప్రస్తావిస్తున్నారు? సమాధానం 2025 ప్రపంచ రాజకీయాల్లో స్పష్టంగా ఉంది. అధ్యక్షుడు ట్రంప్ యొక్క అమెరికా ఫస్ట్ విధానాల కింద భారత్ ఉత్పత్తులపై భారీ సుంకాలను విధించారు. ఇది భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలలో తీవ్ర ఉద్రిక్తకు దారితీసింది. అదే సమయంలో భారతదేశం తన జాతీయ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ స్వతంత్ర విదేశాంగ విధానాన్ని అనుసరిస్తోంది. అమెరికా ఆంక్షలను లెక్క చేయకుండా రష్యా నుండి మనం చమురును దిగుమతి చేసుకుంటున్నాము. షాంఘై సహకార సంస్థలో చైనాతో సహా ఇతర దేశాలతో కలిసి పనిచేస్తున్నాము. భారతదేశం యొక్క ఈ స్వావలంబన ఎదుగుదల ట్రంప్ పరిపాలనకు ఆందోళన కలిగిస్తోంది. ఇక్కడే వారి ద్వంద్వ వైఖరి బయటపడుతోంది. ఒకవైపు వాణిజ్య యుద్ధంతో భారతదేశాన్ని ఆర్థికంగా ఒత్తిడికి గురిచేయడం, మరోవైపు చైనా ముప్పు అనే పాత కథను గుర్తుచేస్తూ భారతదేశాన్ని తమ సైనిక కూటమిలోకి లాగడానికి ప్రయత్నించడం. భారత్ చైనా సంబంధాలలో విభేదాలు సృష్టించి అమెరికా ఒత్తిడులకు తలొగ్గేలా భారతదేశాన్ని ప్రేరేపించడమే దీని వెనుక ఉన్న అసలు లక్ష్యం. గాల్వాన్లో మన సైనికులు ప్రదర్శించింది అసామాన్యమైన ధైర్య సాహసాలు, త్యాగం. వారి త్యాగాన్ని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడానికి ఏ విదేశీ శక్తిని భారతదేశం అనుమతించదు. అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడి వ్యూహాలకు లొంగని ఒక కొత్త, బలమైన భారతదేశమిది. మా విదేశాంగ విధానాన్ని నిర్ణయించేది ఢిల్లీ, వాషింగ్టన్ కాదు. భారతదేశ సార్వభౌమత్వాన్ని, గౌరవాన్ని ఏ ధరకైనా కాపాడుకుంటాం. మన వీర సైనికుల స్మృతికి మా ప్రణామాలు. Jai Hind.